సార్ ఇంకా తర్వాత నేను తీయలే, వాళ్ళు లోపల తీసిమంటే తీసి నిజంగా నేను అసలు వాళ్ళు తీసింది సార్, నేను అసలు తీయలేదు దాన్ని.
Water water
బాగుంది బాగుంది తల్లి.
పేరు పేరు.
చూడమ్మా.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు super. T V, fridge, washing machine, A C అన్ని వస్తువులు కొనండి, సత్యాకి రండి.
మీ సత్య ఇప్పుడు nellore లో దర్గామిట్ట కేవీఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఏప్రిల్ పన్నెండు నుండి అత్యంత బ్రహ్మాండంగా ప్రారంభోత్సవ ఆఫర్గా ఇరవై వేల రూపాయలకు పైగా ఎక్కువ వస్తువులు కొనుగోలు చేసే అందరికీ ఒక బంగారు నాణెం ఉచితం.
సత్యాలో ఆఫర్ ఎల్లప్పుడు సూపర్. మన సత్య.